హారతి గైకొనవమ్మ వేడితి మనసున నిన్నే రావమ్మ. సంతోషం నీ ఆభరణం సౌభాగ్యం మణిభూషణం ఈయమ్మ. జగమేలు తల్లికి తొలి వందనం, సౌభాగ్యవల్లికి సిరిచందనం. నీ ఆరాధనం జయమంగళ నీరాజనం. హారతి గైకొనవమ్మ వేడితి మనసున నిన్నే రావమ్మ. అరవిరిసిన విరుల సమూహం సిరులొలికే నీ దరహాసం, శ్రీగంధం సుమ పరిమళము నీ వెలసిన దేవాలయము. చిరునగవుల కాచిన మాకు కలతలన్నీ తీరునులే, నీ కోవెల సన్నిధిలోనే చింతలన్నీ దూరం. వరలక్ష్మివి నీవే, జయలక్ష్మివి నీవే, మహాలక్ష్మివి నీవే, కరుణించగరావే. హారతి గైకొనవం వేడితి మనసున నిన్నే రావమ్మా. సంతోషం నీ ఆభరణం సౌభాగ్యం మణిభూషణము ఈయమ్మ. ఆనందం నిండిన క్షణమున నిన్ను కొలిచే పూజా సమయం, నిరతంబుగా నీ ఆరాధన మా బ్రతుకే పరమానందం. నీ స్మరణ గాత్రములోన స్వరమును నేనేనే కానా, నీ చరణ సేవలోన దాసిని నే కానా. మీనాక్షివి నీవే, కామాక్షివి నీవే, దుర్గమ్మవు నీవే, కరుణించగరావే. హారతి గైకొనవమ్మ వేడితి మనసున నిన్నే రావమ్మ. సంతోషం నీ ఆభరణం సౌభాగ్యం మణిభూషణము ఇవ్వమ్మ. జగమేలు తల్లికి తొలి వందనం, సౌభాగ్యవల్లికి సిరిచందనం. నీ ఆరాధనం జయమంగళ నీరాజనం.